ఇది పెద్ద చిక్కుడుకాయ, ఇది బీర్నీస్కాయ, రెండు కలిపి ఒక జాగలో కూర వండుతున్నా. చిక్కుడుకాయకు తాలింపు చేస్తున్నా, నూనె పోస్తున్నా, కొన్ని ఆవాలు వేయాలి, కొంచెము జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర గోలింది, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలినాయి, కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలినాక బీర్నీస్కాయ వేయాలి. ఇక చిక్కుడుకాయ కూడా వేయాలి, రెండు ఒకసారి వేయాలి. ఇక రెండు ఒకసారి వేస్తే మంచిగా నూనెలో గోలాలి.
అదే కదా.
ఇట్లా అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టాలి. జర మంచిగా నూనెలో ఫ్రై కావాలి. మధ్యలో అడుగంటకుండా ఇట్లా కలుపుకునాలి. మంచిగా నూనెలో ఫ్రై కావాలి. నూనెలో ఉడికింది. ఇప్పుడు మిరం వేసుకోవాలి. తగినంత మిరం వేయాలి. మంచిగా కలుపుకునాలి మిరం అంతా కలిసేటట్టు. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసుకునాలి ఉడికేటట్టు. ఇక మంచిగా నీళ్ళతోని జర ఉడికితే అయినట్టే కూర. ఇక జర అయితే చిక్కుడుకాయ గిట్ల కావాలి. చిక్కుడుకాయ రెడీ అయింది, దించుతున్నా. బీర్నీస్కాయ చిక్కుడుకాయ రెండు కలిపి ఒక జాగలో వండినా మంచిగా ఉంటుంది. ఇట్లా రెండు కలిపి వండుకుంటే. చిక్కుడుకాయ బీర్నీస్కాయ రెడీ అయింది.